Welcome to Mega9 Boxoffice. Megastar Chiranjeevi హీరోగా మల్లిడి వశిష్ఠ తెరకెక్కిస్తున్న భారీ సోషియో ఫ్యాంటసీ movie Viswambhara. ఈ సినిమా ఎప్పుడో రిలీజ్ కావాలి, కానీ కొన్ని కారణాల వలన పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. ఇప్పుడు సెప్టెంబర్ లేదా అక్టోబర్ లో థియేటర్స్ లోకి వచ్చేందుకు రెడీ అవుతుంది. ఈ సందర్భంగా ఇప్పటి నుంచే ప్రమోషన్ స్టార్ట్ చేశారు. డైరెక్టర్ మల్లిడి వశిష్ఠ మీడియాకి ఇంటర్వ్యూస్ ఇస్తూ సినిమాని ప్రమోట్ చేస్తున్నారు. అలాగే విశ్వంభర సినిమాకి సంబంధించి ఆసక్తికర విషయాలను బయట పెడుతున్నారు. ఈ movie కి సంబంధించి వశిష్ఠ చెప్పిన ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి ఇందులో 5 హీరోయిన్స్ నటించనున్నారు అనే వార్త లీక్ అయింది. అయితే ఆ 5 హీరోయిన్స్ ఎవరు అనేది మాత్రం అంతగా బయటకు రాలేదు. ఇప్పుడు ఈ హీరోయిన్స్ విషయమై క్లారిటీ ఇచ్చారు వశిష్ఠ. ఇంతకీ ఏం చెప్పారంటే ఇందులో మొత్తం 5 హీరోయిన్లు నటిస్తున్నారని వశిష్ఠ కన్ఫర్మ్ చేశారు. అందులో భాగంగానే త్రిష లీడ్ హీరోయిన్ గా నటిస్తుంటే ఆషికా రంగనాథన్ సెకండ్ హీరోయిన్ గా నటిస్తున్నారని తెలియజేశారు. మిగిలిన ముగ్గురు కథానాయకుల కథలో భాగంగా కనిపిస్తారని, మొత్తంగా 5 హీరోయిన్స్ చాలా కొత్తగా కనిపిస్తారని, వాళ్ళ పాత్రలు కూడా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయని తెలియజేశారు. ఇదిలా ఉంటే విశ్వంభర సినిమాకి అవతార్ సినిమాకి పోలిక ఉంటుందని, ఆ సినిమా ఇన్స్పిరేషన్ తోనే తీస్తున్నారని ఓ ప్రచారం అయితే జరుగుతుంది. దీనిపై కూడా వశిష్ఠ క్లారిటీ ఇచ్చారు. సినిమాలో విజువల్స్ ఆ కామెంట్స్ కు కారణమై ఉంటాయని, విశ్వంభర కథ ఆ సినిమా కోసం తాను సృష్టించిన ప్రపంచం మొత్తం వేరే లెవెల్లో ఉంటుందన్నాడు. అలాగే విశ్వంభర విడుదల ఆలస్యం అవ్వడానికి కారణం విజువల్ ఎఫెక్ట్స్ వర్కే అని చెప్పారు. దాదాపు వర్క్ కంప్లీట్ అయిందని, త్వరలోనే విశ్వంభర విడుదల తేదీని అఫీషియల్ గా అనౌన్స్ చేస్తామని వశిష్ఠ చెప్పారు. జనరల్ గా సినిమా రిలీజ్ డేట్ దగ్గర పడినప్పుడు డైరెక్టర్స్ రంగంలోకి దిగి ఇంటర్వ్యూస్ ఇస్తూ ఉంటారు, సినిమాని ప్రమోట్ చేస్తూ ఉంటారు. అయితే వశిష్ఠ కొత్త ట్రెండ్ క్రియేట్ చేస్తున్నాడు అనిపిస్తుంది. ఎందుకంటే విశ్వంభర విడుదల ఎప్పుడు అనేది ఇంకా అఫీషియల్ గా అనౌన్స్ చేయలేదు. సెప్టెంబర్ లేదా అక్టోబర్ అయినా ఇంకా చాలా టైం ఉంది. అయినప్పటికీ ఇప్పటి నుంచే ప్రమోట్ చేయడం విశేషం. చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ డేట్ అండ్ కొత్త టీజర్ రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. ఈ విశ్వంభర చిత్రాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్మిస్తున్నారు. మరి చిరంజీవి వశిష్ఠ కలిసి విశ్వంభర movie తో ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తారో చూడాలి.